నమస్తే, MTV Telugu డిజిటల్ మీడియా ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. ఇప్పటివరకు అన్ని రాజకీయ పార్టీల్లో మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, తాజా ఎంపీలు, తాజా ఎమ్మెల్యేలు పార్టీలు మారటం చూసాం. మరి ఇప్పుడు ప్రభుత్వ సర్వీసులో వివిధ హోదాల్లో పనిచేసిన ఐ ఏ ఎస్ అధికారులు కూడా రాజకీయ బాట పడుతున్నారు, రాజకీయ అరంగేట్రం చేయడానికి సంసిద్ధులు అవుతున్నారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో కలెక్టర్గా పనిచేసిన ఇంతియాజ్ అహ్మద్ గారు మరి చాలా కాలం జిల్లా కలెక్టర్గా పనిచేశారు కృష్ణా జిల్లాకి. ఇప్పుడు మైనార్టీ స్టేట్ గవర్నమెంట్లో కమిషనర్ హోదాలో స్టేట్ లెవెల్లో కీలకమైన బాధ్యతలు ఉన్నారు. మరి వారు ఇంతియాజ్ అహ్మద్ గారు ఈరోజు కానీ రేపు కానీ ఉద్యోగానికి, ప్రభుత్వ ఉద్యోగానికి స్వచ్ఛందంగా రాజీనామా చేసి వైసీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారని మనకున్న సమాచారం. మరి ఇంతియాజ్ గారు, ఇంతియాజ్ అహ్మద్ గారు ఐ ఏ ఎస్ ఆఫీసర్, కర్నూలు జిల్లా కోడుమూరు చెందిన కోడుమూరు మండలం, కోడు కోడుమూరు ఆయన సొంత గ్రామం. మరి రాజకీయాల పట్ల ఉన్న ఆసక్తితోనే ఇంతియాజ్ అహ్మద్ గారు ఐ ఏ ఎస్ సీనియర్ ఆఫీసర్గా ఉంటూ తన ఉద్యోగ బాధ్యతల నుండి రిలీవ్ అవుతూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో కర్నూలు ఎంపీగా కానీ కర్నూలు హెడ్ క్వార్టర్ ఎమ్మెల్యేగా కానీ పోటీ చేయడానికి వైఎస్ఆర్సీపీ తరఫున ఇంతియాజ్ అహ్మద్ గారికి అన్ని ఏర్పాట్లు చకచకా జరుగుతున్నట్టు మనకున్న సమాచారం. మరి ఈ రోజు కానీ రేపు కానీ ఉద్యోగాన్ని రాజీనామా చేసి అధికారికంగా వైఎస్ఆర్సీపీలో జాయిన్ కావడం ఖాయం. ఈ నేపథ్యంలో జాయిన్ అయిన తర్వాత టికెట్ ఎక్కడంటే కర్నూలు జిల్లా నేటివ్ డిస్టిక్ కాబట్టి మరి ఆ ఏరియాలో కర్నూలు జిల్లాలో ఎక్కువ శాతం ముస్లిం మైనార్టీ ఓట్ బ్యాంకు నంద్యాల నియోజకవర్గంలో చాలా అధికంగా కర్నూలు జిల్లాలో ఎక్కువగా ఓట్ బ్యాంక్ ఉంది. మరి అక్కడ కర్నూలులో ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ గారు అక్కడ ఎమ్మెల్యేగా వైసీపీ తరఫున ఉన్నారు. మరి ఇప్పుడు గవర్నమెంట్లో చాలా సంవత్సరాలు సర్వీస్ చేసి సీనియర్ ఐఏఎస్ ఉన్న ఇంతియాజ్ అహ్మద్ గారు వైసీపీలోకి రావడం, వైసీపీలోకి వచ్చిన తర్వాత కర్నూలు ఎంపీగా కానీ కర్నూలు హెడ్ క్వార్టర్ ఎమ్మెల్యే కానీ వైసీపీ నుంచి పోటీ చేసే అవకాశం కన్ఫామ్, దాదాపుగా కన్ఫామే. అధికార ప్రకటన మాత్రం వెలువడాలి తప్ప టికెట్ అయితే ఉద్యోగాన్ని రాజీనామా చేయడం confirm. Ticket Y C P ticket Kurnool నుంచి రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేయడం కూడా దాదాపు ఇంతియాజ్ అహ్మద్ గారు కన్ఫామ్. పార్టీ అధిష్టానం ఆ రకంగా కూడా క్లారిటీ క్లియర్గా క్లీన్ చిట్ క్లియర్గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు కూడా మనకున్న సమాచారం. ఈ రోజు కానీ రేపు కానీ ఇంతియాజ్ అహ్మద్ గారు సీనియర్ ఐ ఏ ఎస్ ఆఫీసర్ వైఎస్ఆర్సీపీలో చేరడం, ఇరవై నాలుగు ఎన్నికలు కర్నూలు నుంచి పోటీలో దిగడం ఖాయమనేది మనకున్న సమాచారం. మరి బ్యూరోక్రసీస్ కూడా రాజకీయాల పట్ల ఆసక్తి చూపడం ఈ పెద్ద చర్చకి దారితీస్తుంది.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.